25 నుంచి జనంలోకి జగన్, 26 జిల్లాల్లో సభలకు సీఎం జగన్ సన్నాహాలు. రోజుకు 2 జిల్లాల్లో పర్యటన, సిద్ధమైన రూట్ మ్యాప్. కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేయటమే లక్ష్యం. సీట్లు కోల్పోయిన వారికి భరోసా, భవిష్యత్తులో ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి ప్రకటన. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో సీఎం జగన్ జిల్లాల పర్యటనకు ముహూర్తం ఖరారైంది. సీఎం జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఇప్పటివరకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కార్యక్రమానికి సంబంధించి సో ఈ విధంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీ కేడర్ను మరింత ఉత్తేజపరిచి ఎన్నికలకు సిద్ధం చేసేందుకు సీఎం జగన్ వద్దకైతే వెళ్లాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఇందుకోసం పార్టీ అధిష్టానం రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేసింది. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లా నుంచి పట్టుకొని జనవరి 25 తేదీన సీఎం జగన్ తొలి సమావేశం నిర్వహించాలని ఆ దిశగా ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. అదే రోజు విజయనగరంలో రెండవ సభ, పార్టీ కేడర్తో భేటీలు నిర్వహించనున్నారు. రెండవ రోజు విశాఖ నుంచి ఇలా రోజుకు 2 జిల్లాల వంతునైతే 2 వారాల్లో తొలి విడత సభలు పూర్తయ్యేలా రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది జిల్లాల పర్యటనకు సంబంధించి సీఎం జగన్ రూట్ మ్యాప్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.